కొద్ది నెలల క్రితం Meerpet లో Gurumurthi అనే వ్యక్తి భార్య Venkata Madhavi ని హత్య చేసి శరీర భాగాలను ముక్కలు చేసి ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టి తర్వాత ఆ పొయ్యి మీద కాల్చి ఆ బోన్స్ ఏవైతున్నాయో వాటిని పొడి చేసి చెరువులో కలిపిన ఘటన అయితే మనం చూసాం. తాజాగా అలాంటి ఘటన ఒకటి చోటు చేసుకుంది. మేడ్చల్ మల్కాజ్‌గిరి జిల్లా బోడుప్పల్ పరిధిలో అయితే ఈ ఘటన చోటు చేసుకుంది. మహేందర్ రెడ్డి అనే వ్యక్తి తన భార్య Jyothi అలియాస్ Swathi ని అయితే ముక్కలుగా చేసి మూసి నదిలో పడేసిన ఘటన తాజాగా వెలుగు చూసింది. ఈ కేసు గురించి మనం పూర్తిగా మాట్లాడుకున్నట్లయితే Vikarabad జిల్లా Kamareddyguda కు చెందిన మహేందర్ రెడ్డి అలాగే Swathi అలియాస్ Jyothi వీరిద్దరు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆ తర్వాత వీళ్ళు పెద్ద పెరిగిన తర్వాత ఆ లవర్స్గా మారారు. అయితే వీరి పెళ్లికి అంటే మనం చూసుకోవచ్చు, మహేందర్ రెడ్డి రెడ్డి కమ్యూనిటీ, ఇటు Swathi అయితే యాదవ్ కమ్యూనిటీ. మొదట పెద్దలు ఒప్పుకోలేదు. దీంతో వారు పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత గొడవలు కూడా జరిగాయి. ఈ నేపథ్యంలోనే వారు బతుకు తెరువు కోసం హైదరాబాద్ రావడం జరిగింది. వారు హైదరాబాద్ వచ్చిన తర్వాత మొదటగా బోడుప్పల్లోని Balajihills లో అయితే ఉంటున్నారు. ఆ తర్వాత ఎవరైతే Swathi ఉన్నారో ఆమె పంజాగుట్టలో ఒక టెలికాలర్గా పనిచేస్తున్నారు. ఇక మహేందర్ రెడ్డి ఆయన సరిగా చదువు చదువుకోలేదు కాబట్టి ఆయన ర్యాపిడో డ్రైవర్గా, క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ అయితే జీవనోపాధి పొందుతున్నాడు. ఈ క్రమంలో గత గత ఏడాది Swathi గర్భవతి అయింది. అయితే గర్భవతి అయిన Swathi ని అబార్షన్ చేయించాడు మహేందర్ రెడ్డి ఏడాది క్రితం. అయితే ఆరు నెలల క్రితం మరోసారి Swathi అయితే గర్భం దాల్చింది. ఈ నేపథ్యంలోనే వారి ఇరువురి మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండవ తారీఖు వారైతే చెకప్ కోసం వెళ్ళారు. ప్రస్తుతం ఆ Swathi ఐదు నెలల గర్భవతిగా ఉంది. వారు చెకప్ వెళ్ళి ఇంటికి వచ్చిన క్రమంలో తాను ఇంటికి వెళ్తాను, తన తల్లిగారింటికి వెళ్తానని చెప్పేసి కూడా Swathi చెప్పడంతో అయితే ఇద్దరి మధ్య గొడవ జరిగింది. దాదాపు ఆ రోజు రాత్రి రెండు గంటల వరకు కూడా వారి మధ్య గొడవ జరిగినట్లయితే చుట్టుపక్కల వారు చెప్తున్నారు. ఆ తర్వాత ఇరవై మూడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నిద్రలేచిన మహేందర్ రెడ్డి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి సాయంత్రం నాలుగు గంటలకు ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత మరోసారి వారి మధ్య గొడవ జరగడం, ఆ గొడవలో కాస్త ఘర్షణగా మారడంతో అయితే ఈ మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో Swathi ని చంపడం జరిగింది. గొంతు నులవడంతో అయితే Swathi అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బాడీని ఎలా మాన మాయం చేయాలని చెప్పేసి కూడా ఒక ప్లాన్ అయితే మహేందర్ రెడ్డి రచించుకున్నారు. ఈ నేపథ్యంలోనే బోడుప్పల్లో ఒక షాప్కు వెళ్ళి అయితే అక్కడ యాక్సో బ్లేడ్ కొనుగోలు చేసిన తర్వాత అలాగే మద్యం సేవించి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత Swathi డెడ్ బాడీని అయితే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, కాళ్ళను వేరు చేశారు, చేతులను వేరు చేశారు, అలాగే తలను కూడా వేరు చేశాడు. వేరు చేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో నైట్ టైంలో ఒక పాలిథిన్ కవర్లో ఒక్కొక్క విడి భాగాన్ని తీసుకెళ్తూ ప్రతాప్ సింగారం వద్ద మూసీ నదిలో పడవేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం రెండు చేతులు రెండు కాళ్ళు తలను కూడా పడేయడం జరిగింది. అయితే మిగతా మొండాన్ని ఎలా ఏం చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్న క్రమంలో అయితే మహేందర్ రెడ్డి తన సోదరికి ఫోన్ చేసి ఇట్లా ఆ Swathi కనిపించడం లేదు, మిస్ అయిందని చెప్పడం జరిగింది. అయితే అప్పటికే వీరి మధ్య గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా మహేందర్ రెడ్డి సోదరికి తెలుసు. ఈ నేపథ్యంలోనే ఆ సోదరి ఎవరైతే ఉన్నారో వారు వెంటనే ఇక్కడ ఉన్న గోవర్ధన్ రెడ్డి అని ఒక రిలేటివ్ ఫోన్ చేసి ఇట్లా మహేందర్ రెడ్డి ఇట్లా చెప్తున్నారు, ఒకసారి వెళ్ళి చెక్ చేయని చెప్పి చూడగా అయితే గోవర్ధన్ రెడ్డి వెళ్ళేసరికి అయితే అక్కడ ఒక బాడీ ముక్కలు అయితే కనిపించాయి, Swathi డెడ్ బాడీ ముక్కలు. ఈ నేపథ్యంలో వెంటనే ఆ గోవర్ధన్ రెడ్డి ఆ మహేందర్ రెడ్డిని తీసుకెళ్ళి అయితే Medipally పోలీస్ స్టేషన్లో సరెండర్ చేయడం జరిగింది. దీంతో పోలీసులు అయితే మూసీ నదిలో డెడ్ బాడీ భాగాలను వెతకడం అయితే ప్రారంభించారు. మరోవైపు ఇక్కడ లభించిన ఏవైతే శరీర ముండం భాగం ఉందో వాటిని డిఎన్ఏ టెస్ట్ కూడా పోలీసులు పంపించారు. అయితే ఈ మధ్య కాలంలో ఇలాంటి క్రైమ్ బాగా పెరిగిపోతుందని చెప్పేసి కూడా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ బాలాజీ హిల్స్కు ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో వచ్చినట్లయితే వీరు చెప్తున్నారు. మొదటగా ఇక్కడే ఉన్నారు, తర్వాత వాళ్ళు chilukanagar షిఫ్ట్ అయ్యి అక్కడ టూ మంత్స్ ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడికే షిఫ్ట్ అయినట్లయితే స్థానికులు చెప్తున్నారు. అయితే ఆమె పక్కపొంటి ఇంటి వాళ్ళు కూడా చెప్తున్నారు, తరచూ Swathi ని మహేందర్ రెడ్డి కొట్టేవాడని, తాగి వచ్చేవాడని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ఆమె వాళ్ళు కొంచెం ఆర్థిక ఇబ్బందులతో కూడా ఉన్నట్లయితే పక్కపొంటి వారు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మహేందర్ రెడ్డి ప్లాన్తోనే ఆ Swathi ని చంపారని చెప్పేసి కూడా Swathi కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో మహేందర్ రెడ్డిని Swathi ఆ Swathi ని అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఆమె జాబ్ చేస్తుంది, బయటకు వెళ్ళి వస్తుంది, తరచుగా ఫోన్ మాట్లాడుతుందని చెప్పేసి కూడా మహేందర్ రెడ్డికి ఒక అనుమానం అవుతుంది. ఈ నేపథ్యంలోనే మహేందర్ రెడ్డి కావాలనే Swathi ని హత్య చేసి ఇట్లా ముక్కలుగా చేసి మూసీ నదిలో పారేశారని చెప్పేసి కూడా Swathi కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మరో పక్క మనం చూసుకున్నట్లయితే మహేందర్ రెడ్డి కూడా కాస్త నేర చరిత్ర కూడా ఉన్నట్లయితే పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో ఇలాంటి నేరాలు జరగడం అనేది ఆందోళన కలిగిస్తున్న విషయం.